హాయ్! హలో! నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు బెల్ హ్యాండ్స్ కుడదామనేసి అయితే బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్కి వాళ్ళు నెట్టెడ్ అయితే క్లాత్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన క్లాతే నేను వేయలేదు. ఈ నెట్టెడ్ క్లాత్లో నేనైతే హాఫ్ తీసుకున్నాను. చూసారు కదా, చూపించిన విధంగా 4 మడతల మీద మడత పెట్టుకున్నాను. దానికి నాకు 8.5 వచ్చింది. 8.5కి నేను మళ్ళీ 8 మడతల మీద ఫోల్డ్ చేసుకుంటున్నానండి. చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఎక్స్ట్రా క్లాత్ నేను కట్ చేయలేదండి. ఆ క్లాత్ తోటి ఎలా మడత పెట్టాలో చూపించాను. అయితే చాపీస్ తీసుకున్నాను నేను. కలర్ చాపీస్ నా దగ్గర అవైలబుల్గా లేదు. దానివల్ల మీకు కొంచెం కనబడలేదు. నాకైతే కొంచెం కనబడుతుంది. ఇప్పుడు చూపించిన విధంగా 7.5కి అయితే నేను తీసుకున్నాను. ఒక అరించి మనకి ఖర్చుల్లో కట్టపోయినా ఒక 7 ఇంచీలు అయితే ఉంటుంది. ఇది ఓన్లీ పై లోపల పక్క లేయర్ అయితే తీసుకున్నానండి. పెద్ద లేయర్ ఇది. దీనికి మళ్ళీ నేను చిన్న లేయర్ తీసుకుంటాను. ఓన్లీ ఒక్క లేయర్కే తీసుకున్నాను. మళ్ళీ దాన్ని 8 మడతల కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఓన్లీ 4 మడతల మీదే ఉంది. నేను మళ్ళీ ఫోల్డ్ చేసుకుని 8 మడతలు వచ్చేలా చూసుకోవాలండి. 8 మడతలు వస్తేనే మనకి 2 హ్యాండ్స్కి వస్తాయి. అందరూ చూపిస్తున్నారు కదా సింగిల్గా, అదే సింపుల్గా ఉంది కదా అనుకోవచ్చు. ఎవరు చూపించింది వాళ్ళకి అర్థమవుతుందండి. కానీ కొంతమంది చెప్పేది కొంతమందికే కదా అర్థమవుతుంది. నేను చాలామంది చూస్తాను, కానీ కొంతమందివే మనకు అర్థమవుతాయి. అది వాళ్ళు చెప్పే తీరుని బట్టి, మనం అర్థం చేసుకునే తీరుని బట్టి కూడా ఉంటుంది. అలాగే ఇంకో లేయర్ కూడా తీసేసుకున్నాను. చూసారా, 1 2 3 4 మొత్తం 2 హ్యాండ్స్కే 2 లేయర్స్ వస్తాయి మొత్తం. ఇలాగ అలా 8 మడతల మీద వేసుకుంటే 2 హ్యాండ్స్ వస్తాయి. 2 3 4 అంటే ఇవి 2 అవి 2. 8 మడతల మీద తీసుకున్నాకే 2 వస్తాయి. 4 మడతల మీద తీసుకుంటే ఓన్లీ 1 వస్తుంది. కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చండి. నేనైతే కింద నుంచి చంక దగ్గర కింద నుంచి 2.5 తీసుకున్నాను. 2.5 తీసుకున్నాక నాకు బ్లౌజ్ వచ్చేసి 2 మడతల మీద ఖర్చుతో సహా 9.5 తీసుకున్నాను. ఇది నెట్టెడ్ కాబట్టి 9 ఇంచెస్ వచ్చేలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూపించిన విధంగా తీసుకుంటే సరిపోతుందండి. కావాలంటే ఎక్స్ట్రా ఒకవేళ మనకు సరిపోలేదనుకుంటే కనుక కట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఆ రౌండ్ షేప్నే మరి కొంచెం కట్ చేసుకోవచ్చు ఒకవేళ మనకు సరిపోలేదు అంటే కనుక. ఏమీ ఎగుడు దిగుడు వచ్చే ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది ఎలాగా అంబ్రెల్లా కటింగ్ కాబట్టి కవర్ అయిపోద్ది. అంటే రాని వాళ్ళ కోసం, వచ్చిన వాళ్ళ కోసం అయితే కాదు. వచ్చిన వాళ్ళకి ఎలాగ మెజర్మెంట్స్తో తెలిసిపోద్ది. అలాగే నేను వచ్చేసి వాళ్ళైతే బెల్ హ్యాండ్స్కి మాకు లైనింగ్ కూడా వెయ్యాలి కంపల్సరిగా హ్యాండ్స్కి అన్నారండి. అయితే వాళ్ళే ఇచ్చారు పైపింగ్ కోసం అనేసి, నేను షాప్లో చేస్తున్నాను అన్నాను కదా, వాళ్ళే ఇచ్చారు. ఆ సాటిన్ క్లాత్ ఉంటే సాటిన్ క్లాత్ని నేను హ్యాండ్స్కి అయితే లైనింగ్లో వేసాను. సాటిన్ క్లాతే వేసేయమన్నారు వాళ్ళు కూడానే, ఎలాగ మిగిలింది కదా అని వేసాను. అయితే ఫస్ట్ చిన్న లేయరు అయితే పైన పెట్టుకోవాలండి. ముందుగా చిన్న లేయర్ పెట్టుకోవాలి. తెలియక పెద్ద లేయర్ పెట్టారంటే చిన్న లేయర్ కనబడదు, లోపలికి వెళ్ళిపోద్ది. తర్వాత ఇలా పెద్ద లేయరు పెట్టుకోవాలి. కొంచెం తిరిగేసి మరగేసి చూసుకొని పెట్టుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇవి మూడు కలిపి కుట్టేసుకొని కూడా జాయింట్ చేసుకోవచ్చు. నేనైతే మూడు కలిపి జాయింట్ చేస్తున్నాను. హ్యాండ్ కూడా కలిపి జాయింట్ చేస్తున్నాను చూడండి. చిన్న లేయర్ తర్వాత పెద్ద లేయరు, తర్వాత హ్యాండు, లైనింగ్ క్లాత్. ఈ సాటిన్ క్లాత్ సేమ్ కలర్ ఎందుకు తీసుకున్నానంటే కనబడుతుంది బాగుంటుంది అనేసి వాళ్ళు సాటిన్ క్లాత్లో ఇలాగే వేయమన్నారు. మొత్తం ఇలా మూడు కలిపి చూసుకోండి. మళ్ళీ ఒకటి వెనకాతల ఒకటి కిందకి వచ్చిందంటే బాగోదు. ఎవరైనా కొత్త వాళ్ళు నేర్చుకునేలా ఉంటే కనుక మూడు కలిపి జాయింట్ చేసుకుని అతుక్కోవడం బెటరు. అది మంచి ఆప్షన్ నేను ఇచ్చేదైతేనే. ఇంకోటి ఏంటంటే అండి, ఈ టైలరింగ్ వీడియోల్లోకి ఎక్కువ బయట విషయాలు ఎక్కువ మాట్లాడటానికి అవ్వదు. నేను అనుకుంటాను, చాలా విషయాలు అనుకుంటాను. మిషన్ కుట్టేటప్పుడు అయితే బోల్డ్ విషయాలు అనుకుంటాను. ఇవి మాట్లాడాలి, అవి మాట్లాడాలి, ఇలా చెప్పాలి, అలా చెప్పాలని. కానీ ఏమి మాట్లాడలేము. ఓన్లీ మన టైలరింగ్ ఏం చేస్తున్నామో, అది ఎక్కడుందో, అది ఏం పాయింటో అది మాత్రమే చెప్పగలం. అలాగే ఇది డబల్ స్టిచ్ చేసేసుకోండి. ఇలా మీకు ఎవరికైనా ఉన్నది ఇలాగా ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. చాలా విషయాలు అనుకుంటారు, కానీ వాయిస్ ఇచ్చేటప్పుడు అయితే చాలా మట్టుకు మర్చిపోతాం. కొంతమంది రాసుకొని అయితే చెప్తారు, కానీ నేనైతే అలాగేం చెప్పను. ఇలా చూసుకొని కొంచెం చంక భాగంలో అయితే నేను కొంచెం లూజ్ అయితే లాగానండి. కొంచెం లోపల ఖర్చులా అయితే లాగాను. చిన్న పావించి అయితే లోతులా తీసాను, కొంచెం బాగుంటుంది చంక దగ్గర అని. అలాగే సైడ్ కూడా అడ్జస్ట్ చేసుకొని మొత్తం కుట్టు అయితే లాగేసుకొని చేతుల దగ్గరికి వచ్చేటప్పటికి 4 మడతలు కూడా మీకు కంపల్సరిగా వస్తున్నాయా లేదా అని అయితే కంపల్సరిగా చూసుకోండి. మొత్తం లోపల లూజ్ అంతా కూడా పక్కకు పెట్టి ఓన్లీ ఖర్చు దగ్గర మాత్రమే వెయ్యాలి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి, మళ్ళీ ఇంకోసారి చేయడానికి అయితే ట్రై చేస్తాను. నాకు ఇష్టమైన బ్లౌజుల్లో అయితే బెల్ హ్యాండ్స్ చాలా ఇష్టం అండి. క్యూట్గా ఉంటాయి కదా, చాలా బాగుంటాయి. నేనైతే ఇవి జిగ్జాగ్ చేయలేదు, వాళ్ళకి ఇచ్చేస్తాను జిగ్జాగ్ చేసుకోమని. ఎందుకంటే నా పీకో మిషన్ అయితే బాగు చేయించి బాగు చేయించి దాన్ని అయితే చిరాకు వచ్చింది. లాస్ట్ 20 డేస్కి క్రితం కూడా బాగు చేశాను, కానీ అది డబ్బులు వేస్ట్, పనిచేయట్లేదు. మళ్ళీ చూసుకొని చేయించాలి. ఇలా చూసారా, లోపల హ్యాండ్ పైనేమో మళ్ళీ లేయర్ల కింద వచ్చినాయి. అవి వేసుకుంటేనే దాని లుక్ బాగుంటుంది. జిగ్జాగ్ చేసుకొని చూసారా ఎంత బాగా వచ్చింది? ఏంటంటే కలర్ దారం తేడా వేసారు అనుకోవచ్చు, ఏం కనబడదండి, పర్వాలేదు. మన ఫినిషింగ్ నీట్గా వచ్చిందా, బ్లౌజ్ సెట్ అయిందా లేదా అది మాత్రమే చూసుకోవాలి. ఫ్లవర్స్ కూడా నేను వీడియో పెట్టాను. మరొక మంచి వీడియోతో కలుస్తాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటానండి, మరి బాయ్, నమస్తే.